హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేస్తున్న స్పెషల్ ఏంటంటే prawns pickle. ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ ప్రాన్స్ పికిలే చూస్తున్నాం కదా, అందుకనే నేను కూడా ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశానండి. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది ఎలా చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ప్రాన్స్ తీసుకొని దానిలో ఒక నిమ్మకాయ పిండేసి ఒకసారి శుభ్రంగా ఈ నిమ్మకాయతో వాష్ చేసుకోవాలి. ఇలా ప్రాన్స్ అన్నిటిని వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్రాన్స్ ఒక బౌల్లో వేసి దానిలో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి వీటిని కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద వీటిని ఉడకబెట్టుకోవాలి. ఇదిగో ఇలా మూత పెట్టేస్తే ఈ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి ప్రాన్స్ వరకే ఉండేంత వరకు వీటిని ఇలా బాయిల్ చేసి ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. ఇలా ఇంకిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని ఒక కళాయి తీసుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్ మీద హీట్ అయిన తర్వాత ఈ ప్రాన్స్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇక్కడ మనకి ప్రాన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఈ పికెల్లో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. 2 స్పూన్స్ ధనియాలు, ఒక పావు స్పూన్ మిరియాలు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వీటన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి ప్రాన్స్ ఫ్రై అయిపోయినాయి లేదో చూసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకుందాం. తర్వాత ఇదే నూనెలో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఈ నూనెలో బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మసాలా చల్లారిపోయి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ప్రాన్స్ అనేది బాగా గట్టిగా అయ్యే వరకు వేయించుకోవద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అయితే పచ్చడి నీళ్ళకపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కళాయిని కింద పెట్టేసుకొని ఒక గ్లాసు కారానికి హాఫ్ గ్లాసు సాల్ట్ వేసుకున్నాను నేను. అలాగే 2 టేబుల్ స్పూన్స్ మనం వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత 2 నిమ్మకాయల్ని ఈ విధంగా పిండేసి నిమ్మకాయల రసాన్ని ఈ పికెల్లో వేసేసుకోవాలి. వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుంటే prawns pickle అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక 1 అవర్ పని మంది కాదు అనుకుంటే prawns pickle ready అయిపోతుంది. అలాగే ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.